ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 67వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 9 నామాలతో కీర్తించబడ్డాడు. ఉదీర్ణ సర్వతశ్చక్షురనీశ శాశ్వతస్థిరః భూషయో భూషణో భూతిర్విశోకశోకనాశనః. ఉదీర్ణః గొప్పదనంతో పాటు ఉదారతాభావం ఉండుటే ఉదీర్ణత. శ్రీ మహావిష్ణువు లోకాతీతుడు, గుణాతీతుడు, సర్వభావములకు మించినవాడు, దయాసముద్రుడు. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అన్నదే పరమాత్మ గొప్పదనం. అనగా పరమాత్మ స్వయం సంకల్పమే జగత్ సృష్టి. సృష్టి యొక్క అంతర్గత చైతన్యమై సర్వకార్యకారణ జగత్తును నియమబద్ధంగా ప్రవర్తింపజేయుట మరింత గొప్పదనం. సర్వమునకు తానే కారణమవుతూ ఏ కార్యకారణ స్పర్శ లేక తనకు తానుగా ప్రకాశించు పరమాత్మ గొప్పదనం అత్యద్భుతం. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అన్న శృతివాక్యం సర్వోత్తమ పరమాత్మను సూచిస్తోంది. సర్వజీవుల కర్మానుభవం తద్వారా పరమాత్మను తెలియుటకు తగు సాధనావకాశమునకు ఆధారమే సృష్టి. ఇదే పరమాత్ముని కారుణ్య విశేషం ఉదారం. ఇంద్రియపరంగా గీతాచార్యులు ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరాబుద్ధి యో బుద్ధే పరతస్తు సహ అన్నారు. సర్వవిధ కర్మాచరణకు కారణమైంది శరీరం. ఆ శరీరమును కదిలించు మనస్సు శరీరం కంటే గొప్పది. వివేకాన్ని అందించు బుద్ధి మనస్సు కంటే గొప్పది. జ్ఞానస్వరూపమే బుద్ధి. జ్ఞానాత్మకు బుద్ధి సర్వతః శ్రేష్టమైంది, మోక్షమునకు కారణమైంది. పరిశుద్ధ జ్ఞానస్వరూపం పరమాత్మ శ్రీ మహావిష్ణువు ఉదార్ణుడు. తదుపరి నామం సర్వతశ్చక్షుః. ఉదీర్ణః సర్వతశ్చక్షుః.
సర్వతః చక్షుః సర్వతశ్చక్షుః, సర్వత్రా ప్రకాశమానుడై ప్రకాశించు పరమాత్మ సర్వతశ్చక్షుః అనగా సర్వత్రా ప్రకాశం నింపువాడు. సర్వతః చక్షుః, చక్షువు అనగా జ్ఞానం, జ్ఞాన వికాసం. జ్ఞాన వికాసం కూడా ప్రకాశమే కదా. సర్వత్రా ప్రకాశమానుడైన వాడు సూర్యుడు, సూర్యభగవానుడు. ఆయన జగత్సాక్షి, కర్మసాక్షి కూడా. సృష్టి యందు పరమాత్మతో భేదం లేనివాడు. నమస్సవిత్రే జగదేక చక్షుషే జగత్ప్రసూతి స్థితినాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే. అంటే మూడు మూర్తులు బ్రహ్మ విష్ణు శంకరులు, వారి యందుండు ఆత్మజ్యోతియే పరమాత్మ సూర్యనారాయణుడు. మహ ఇత్యాదిత్య అనుటచే సూర్యుడే సాక్షాత్ పరమాత్మ. అతని ప్రకాశమే సర్వత్రా వ్యాపించింది. సూర్య చంద్ర గ్రహ నక్షత్రములను ప్రకాశింపజేయుచున్నది. సర్వ యజ్ఞయాగాదులలో అగ్ని రూపంలో జ్వలించునది కూడా పరమాత్మ ప్రకాశమే. సూర్య చంద్రాగ్ని మండలాలుగా దేవతామూర్తులను కీర్తించుట సహజం కదా. సూర్య భగవానుడు ఒక్కడే, అతని అంశరూపాలు 12. అవేవనగా మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్రు, అర్క, భాస్కరులు. వీరందరూ ప్రకాశస్వరూపులు. జగత్ నిర్మాణ నిర్వహణలో పాలు పంచుకునేవారు. మానవ శరీరం అగ్ని సూర్య చంద్రమండలాలుగా మహర్షులు పేర్కొన్నారు. ఈ మూడు మండలాలు ప్రకాశవంతాలు. అగ్నిమండలం 108 కిరణములతో, సూర్యమండలం 116 కిరణములతో, చంద్రమండలం 136 కిరణములతో ప్రకాశించుచుండునని, వాటి వెరసి 360 కిరణాలు కాలప్రకాశాన్ని, కాలమానాన్ని సూచించునని మహర్షుల మాట. ఈ రీతిగా పరంజ్యోతి పరమాత్మ తన ప్రకాశమును సృష్టి అందంతటా వ్యాపింపజేయుచున్నాడు. మరో విధంగా తన సృష్టిని తానే సర్వగతుడై చూస్తూ ఉన్నాడు. ఇట్లు సర్వగత ప్రకాశమును శ్రీ పోతన గారు భాగవతం నందు ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచు పోలిక నే దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబంబుల హృత్సరోహములన్ నానా విధానూన రూపకుడై ఎప్పుచుండునట్టి హరినే ప్రార్థింతు శుద్ధుండనై అన్నాడు. ఇట్టి సర్వగత అనంత ప్రకాశ స్వరూపుడు పరమాత్మ శ్రీ మహావిష్ణువు సర్వతశ్చక్షు, సర్వతః చక్షుగా పిలువబడ్డాడు. తదుపరి నామం అనీసహ.
ఉదీర్ణ సర్వతక్షక్షు అనీసః. ఈశః అనగా ప్రభువు, నాయకుడు, అధిపతి అని అర్థం. నాయకుడు గాని ప్రభువు గాని తనకంటూ ఎటువంటి అధినాయకుడు లేని పరమాత్మయే అనీసుడు. పరమాత్మ సర్వజ్ఞుడు, సర్వస్వతంత్రతను కలిగిన పరిపూర్ణుడు. దానినే శృతులు పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అన్నాయి. అంటే పరిపూర్ణుడు తనకు తానే ప్రభువును గుర్తించారు అర్జునాది భక్తులు. ఈ విషయాన్నే విశ్వరూప దర్శనం తరువాత క్షణంలోనే ప్రకటించాడు అర్జునుడు. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యశ్చ గురుర్గురీయాన్ నత్వమత్సమోస్తభ్యధికః కుతోన్యలోకత్రయేప్య ప్రతిమపభావః అన్నాడు. ఈ చరాచర జగత్తుకు తండ్రివి, గురువు, పూజనీయుడవు నీవే. ఈ మూడు లోకములందు నీకన్నా శ్రేష్ఠుడు, అధికుడు మరొకరు లేరు. నీకు నీవే సాటి అని కీర్తించాడు అర్జునుడు. అర్జునుడేగాక శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే, అంతేకాకుండా యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున న తదస్తి వినా యత్సాత్ మయాభూతం చరాచరం అన్నాడు. సర్వచరాచర జీవకోటికి బీజం నేనే, నా వల్లనే సర్వజీవకోటి ప్రవర్తిస్తోంది, నేను అన్నవాడిని లేనప్పుడు సర్వం శూన్యం అంటూ తన ఉనికిని ప్రకటించాడు భగవానుడు. దీనిని నిదర్శనంగా చూచిన సర్వమునకు కర్త భర్త హర్త పరమాత్మయే అని, అతనికతనే సాటి అని, అతనికంటూ ఒక అధిపతి గాని ప్రభువు లేడని, సర్వము అతని నియామకంలో ప్రవర్తిస్తూ ఉందని అవగాహనకు వస్తోంది. దీని కారణంగా పరమాత్మ శ్రీ మహావిష్ణువు అనీసుడు. తదుపరి నామం శాశ్వత స్థిర. ఉదీర్ణ సర్వతశ్చక్షురనీస శాశ్వత స్థిర. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అంటే సత్యస్థితి జ్ఞానస్వరూపం అనంతంగా వ్యాపించుట అను లక్షణములు పరమాత్మ లక్షణములని మహర్షుల అనుభవం. దీనిలో సత్యమే శాశ్వత లక్షణం. పరమాత్మ శాశ్వతమైనవాడు, కాలానికి లొంగని కాలాతీతుడు, మూడు కాలములందు ఉండేవాడు, మూడు కర్మలు అంటక ఆచరించువాడు పరమాత్మ. దీనే శృతులు యతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి యత్ర యత్ర యంత్యభి సంవిశంతి తద్విజిజ్ఞానస్వ తద్బ్రహ్మేతి అన్నది.
ఎవరి వలన ఈ జగం కలుగుచున్నదో వాని వల్లనే పోషింపబడి అంతమగుచున్నదో వాడే పరబ్రహ్మ. దీనిని మరింత సులభంగా సృష్టికి పూర్వం సృష్టికి తర్వాత కూడా నిరంతరంగా ఉండు పరమాత్మ శాశ్వతుడు. పరమాత్మ ఎటువంటి వికారములు లేనివాడు, స్థిరుడు. అస్థి జాయతే వర్ధతే విపరిణమతే పరీక్షయతే మ్రియతే అన్నవి షడ్వికారములు. ఒకప్పుడు ఉండుట అస్థి, పుట్టుటయే జాయతే, వర్ధతే అనగా పెరుగుట, బాల్య యవ్వనాది మార్పులకు లోనగుటే విపరిణమతే, క్షీయతే మ్రియతే అనగా మరణించుట అన్నవి వికారములు. ఇవన్నీ పరిణామ దశలు. ఈ పరిణామ దశలకు అతీతంగా ఎటువంటి పరిణామాలకు మార్పులకు అందక ప్రకాశించు పరమాత్మయే స్థిరుడు, నాశనం లేనివాడు శ్రీ మహావిష్ణువు. అందుకే శాశ్వత స్థిర. తదుపరి నామం భూశయ. ఉదీర్ణ సర్వతశ్చక్షురనీశ శాశ్వత స్థిర భూషయో. భూషేతే భూషయ అని భావం. సర్వచరాచరమునకు ఆధారం భూమి. ఆకాశాది పంచభూత గుణములనన్నింటినీ తనలో నింపుకొన్నది భూమి. అట్టి పంచభూత చైతన్య తత్వమే పరమాత్మ. పిపీలికాది బ్రహ్మ పర్యంతం వరకు ఉండు జీవులందు చైతన్య రూపంగా ప్రకాశిస్తూ సమస్తమును ప్రవర్తింపజేయు శ్రీ మహావిష్ణువు భూషయ. తదుపరి నామం భూషణ. ఉదీర్ణ సర్వతశ్చక్షురనీశ శాశ్వతస్థిర భూషయో భూషణో. భూషణం అనగా అలంకారప్రాయమైంది. బంగారు నగలను సామాన్యంగా భూషణములుగా గుర్తిస్తారు. కానీ వ్యక్తులలో మూర్తీభవించిన గుణశీలములు కూడా భూషణములుగా పేర్కొన్నారు పెద్దలు, జ్ఞానులు. శ్రీరామునిలో ధర్మం, బలిచక్రవర్తుని కర్ణునిలో దానం, భీష్మార్జునులలో పరాక్రమం, యతులలో పరమశాంతి, హనుమ ప్రహ్లాదులలో భక్తి తత్పరత, బ్రాహ్మణులలో వేదపఠనం, సీతాది సాధ్వీమణులలో సౌభాగ్య సచ్చీలత, మహర్షులలో తపస్సు, వాచకములందు సత్యవచనం, సర్వమునకు పరమేశ్వర చైతన్యములు అలంకారాలు, సహజ భూషణములుగా కీర్తించబడ్డాయి. ప్రస్తుతం విష్ణుదేవుని అలంకారం గుర్తుకు తెచ్చుకుంటే మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోద్భాసితాంగం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహార వక్షస్థల శోభి కౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఇదే విధంగా శిరస్సున రత్న ఖచిత కిరీటం, తాటంకాలు, భుజకీర్తులు, బంగారు మొలత్రాడు, కటి కంకణములు, నూపురాలు మొదలగునవి భూషణాలు. పరమాత్మ భూషణములన్నీయూ మంత్ర సంకేతములుగా తెలియదగ్గవి. మంత్ర తేజస్సే పరమాత్మ తేజస్సు. ఆ తేజోరూపుడే శ్రీ మహావిష్ణువు భూషణ భూషణుడు.
తదుపరి నామం భూతి. ఉదీర్ణః సర్వతశ్చక్షురనీశః శాశ్వతస్థిరః భూషయో భూషణో భూతి. భూతి విభూతి అన్నవి సంపద్విశేషములని భావం. పరమాత్మ యొక్క లీలా విశేషాలు, వాటి వైభవాదులే పరమాత్మ విభూతులు. రూపనామక్రియలే లేని పరమాత్మ స్వయం సంకల్పంతో చిత్ర విచిత్ర జగత్తుగా విస్తరించుట, విస్తరించిన జగత్తునందు చైతన్య రూపంగా సర్వ జగత్తును ప్రవర్తింపజేయుట, అట్లు విశ్వమును నడుపుచున్నను విశ్వవ్యాపారములందు తగుల్కొనక సాక్షీమాత్రుడుగా ప్రవర్తించుట అన్నది పరమాత్ముని లీలావైభవములలో పరమాద్భుతం. తనదైన సృష్టిలో ధర్మరక్షణ, సాధుజన సంరక్షణకై మీనాద్యవతారంబులందు అవతరించుట మిక్కిలి వందనీయమగు లీలా విశేషం. చివరిగా భగవద్గీత విభూతి యోగంలో ప్రకటించిన రూపనామ వైభవం మహోన్నతమైంది. విశ్వం నానావిధ జీవుల సమిష్టి. ప్రతి జీవ సమిష్టి నుండి ఒక్క మహనీయ రూపంను ఎంచుకొని తన భావంగా ప్రకటించుటే విభూతి యోగం వైభవం కూడా. అక్షరాలలో ఓంకారం, ఏనుగులందు ఐరావతం, గుర్రములందు ఉచ్చైశ్రవం, వృక్షములందు అశ్వత్థం, గంధర్వులలో చిత్రరథుడు, సిద్ధులలో కపిలుడు, పర్వతాలందు హిమాలయాలు, వేదాలలో సామవేదం, దేవతలందు ఇంద్రుడు, ఇంద్రియాలలో మనస్సు, ఆదిత్యులలో విష్ణువు, నక్షత్రాలలో చంద్రుడు, ఈ విధంగా నానావిధ జీవులందు ఉత్తమ శ్రేణి తన అంశగా ప్రకటించాడు గీతాచార్యుడు. దీని అంతరార్థం సర్వం విష్ణుమయంగాను సర్వభూత సమానత్వాన్ని చాటి చెప్పుటే. ఈ సర్వభూత సమత్వ భావన వైభవం నిజమైన ఆధ్యాత్మిక వైభవం, పరమశ్రేష్టమైన పరమాత్మ విభూతి. దాని స్వరూపమే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం విశోకః. ఉదీర్ణః సర్వతశ్చక్షురనీశః శాశ్వతస్థిరః భూషయో భూషణో భూతిర్విశోకః. మమకారం అహంకారములు ఎక్కడ విఫలమవుతాయో, సంతృప్తి చెందవో అక్కడ శోకం ప్రారంభమవుతుంది, మనిషిని దహించి వేస్తుంది. ఇటువంటి ప్రమాదకరమగు శోకం యొక్క స్పర్శ ప్రభావం లేశమాత్రం లేని అంటని ఆనందస్థాయీ భావమే విశోకం. కేవలం ఆనందభావం, అదే ఆనందో బ్రహ్మేతి వ్యజనాత్.
తత్ర కో మోహః కహ శోక ఏకత్వమనుపశ్యత అని యజుర్వేదం అంటోంది. సర్వత్రా నిండిన పరమాత్మ ఒక్కటైనప్పుడు శోకమోహాలకు తావులేదు కదా. సర్వం ఖల్విదం బ్రహ్మ, అదే చిదానందం, అదే సచ్చిదానందం కూడా. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం అని వివరించుటలో జ్ఞాన విచారణకు నిలబడిన నిర్మలానంద స్వరూపమే పరమాత్మ. ఆ పరమాత్మయే శ్రీ మహావిష్ణువు, విశోకుడు. తదుపరినామం శోకనాశనః. ఉదీర్ణః సర్వతశ్చక్షురనీశః శాశ్వతస్థిరః భూషయో భూషణో భూతిర్విశోకః శోకనాశనః. సర్వవిధ శోకమోహములను మూడు రకములగు తాపత్రములను నశింపజేయువాడును, మమకార అహంకారాది అజ్ఞానమును నాశనం చేసి ఉద్ధరించు శ్రీ మహావిష్ణువు శోకనాశనుడు. ఉదీర్ణ సర్వతశ్చక్షుః రనీశ శాశ్వతస్థిరః భూషయో భూషణో భూతిర్విశోకశోకనాశనః.